Hi friends, welcome to my channel. వళ్లి కారణంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ప్రేమ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ధీరజ్ అయితే ప్రేమ డైరీని చూస్తాడు. ప్రేమ డైరీని చూసి ప్రేమ తన మీద పెంచుకున్న ప్రేమని చూసి ప్రేమకి భర్తగా దగ్గరవ్వాలని ఇక ప్రేమకి I love you అయితే చెప్తాడు. ఈ రోజు నుంచి మనం మరో కొత్త ప్రయాణం మొదలు పెట్టబోతున్నాము అని అంటూ ధీరజ్ అయితే ప్రేమతో చెప్తాడు. ఇక ప్రేమ కూడా ధీరజ్ ప్రేమని ఒప్పుకొని ఎన్నో రోజుల నుంచి నువ్వు ఈ మాట ఎప్పటి నుంచి చెప్తావో అని ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ధీరజ్ అయితే, ప్రేమ నీ మనసులో ఉన్న ప్రేమని నువ్వు బయట పెట్టనట్టే నా మనసులో ఉన్న ప్రేమని నేను కూడా నీ ముందు బయట పెట్టడానికి ఆలోచించాను అని ధీరజ్ అయితే అంటాడు. నువ్వంటే నాకు ఇష్టం. ఆ రోజు అందరి ముందు నేను చెప్పిన మాటలు అవేమీ అబద్ధాలు కాదు. గొడవతోనే మన ప్రేమ మొదలయ్యింది. నువ్వు నన్ను ప్రేమించడం లేదని తెలిసాక ఎంత కుమిలిపోయానో తెలుసా? నువ్వు కళ్యాణ్ని ప్రేమిస్తున్నావని, నన్ను ఇంకా శత్రువులాగే చూస్తున్నావని తెలిసి ఎంతో బాధపడ్డాను కూడా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ప్రేమ ధీరజ్ అలా ఇద్దరూ కూడా ఒక్కటవుతారు. ఇక ధీరజ్ అయితే మనం ఇక కొత్త ప్రయాణాన్ని మొదలు పెడదాము అని అంటూ ధీరజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే, అయ్యో ఆగండి మరిది గారు, మంచి చెడు చూసుకోవాల్సిన అవసరం లేదా ఏంటి? మీ ప్రేమ ఎప్పుడు బయటపడితే అప్పుడే ఇక మీ ఇద్దరు కొత్త ప్రయాణం గురించి ఆలోచిస్తున్నారు. ఇవాళ అమావాస్య, రేపు మంచిది, రేపే మీ ప్రేమకి పునాది వెయ్యండి, కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి అని నర్మద అయితే చెప్తుంది. అప్పుడే ఇక ధీరజ్ ప్రేమ ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడుతూ ఉంటారు. తరువాత ఇక విశ్వ అయితే వల్లీతో అంటూ ఉంటాడు, రేపే మా పెళ్ళి జరిగిపోవాలి అని అనంగాల్ని నీకేమన్నా పిచ్చి పట్టిందా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏమనుకుంటున్నాను, ఒక్క మాట చెప్పు, నేను ఇప్పుడు ఇంట్లో గొడవ పెట్టుకొని చనిపోతానని బయటికి వెళ్ళిపోయానని ఒక్క మాట నువ్వు అమూల్యతో చెప్పు అని అంటూ ఉంటే, నేనా అమూల్యతో చెప్పాలా, నా వల్ల కాదు అని వల్లి అంటూ ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపటితో మా పెళ్ళి జరిగిపోవాలి అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో వల్లి అయితే అమూల్య దగ్గరికి వెళ్ళి, అమూల్య నువ్వు తన ప్రేమని కాదన్నావని ఇంట్లో వాళ్ళకి మీ ప్రేమ గురించి చెప్పి వాళ్ళు కుదరదు అని అనేసరికి నేను చేసుకుంటే అమూల్యనే చేసుకుంటాను, లేకపోతే చస్తాను అంటూ విశ్వ అయితే కోపంగా బయటికి వెళ్ళడం నేను చూశాను అని అంటూ ఉంటుంది.
అమూల్యతో వల్లి అయితే. అప్పుడే ఇక అమూల్య అయితే ఏంటోది నన్ను చెప్పేది అని అంటూ ఉంటే, అవును నువ్వు విశ్వాన్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక లేదు దినా, నేను విశ్వాన్ని ప్రేమించడం లేదు అని చెప్తూ ఉంటుంది అమూల్య. అప్పుడే ఇక విశ్వ ఫోటో అయితే తన బుక్లో నుంచి కింద పడుతుంది అమూల్య బుక్లో నుంచి. అప్పుడే అది చూసిన వల్లి అయితే, అమ్మయ్య ఇది కూడా ప్రేమిస్తున్నట్టుంది, అందుకని బుక్లో వాడి ఫోటో పెట్టుకుంది, ఇప్పుడు మన లైన్ క్లియర్ అయిపోయినట్టే అని అనుకుంటూ మొత్తానికి ఆ విశ్వగాడు దీన్ని తన చేష్టలతో పడగొట్టేశాడు అని అనుకుంటూ వల్లి అయితే, నువ్వు మరి విశ్వాన్ని ప్రేమించడం లేదన్నావు, మరి ఈ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అమూల్య అయితే, అది వదిన మా రెండు కుటుంబాలకి ఎంత శత్రుత్వం ఉందో నీకు తెలుసు కదా, ఇప్పుడు నేను విశ్వాన్ని ప్రేమిస్తున్నానని తెలిస్తే మా వాళ్ళు అస్సలు కూడా తట్టుకోలేరు అని అంటూ ఉంటే, నీకు కానీ పిచ్చెక్కిందా ఏంటి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావో, నువ్వు మామూలుగా భయపడుతున్నావంతే. ఇప్పుడు మీ అన్నయ్యలిద్దరూ మాట ఇచ్చారు, మీ చిన్నన్నయ్య అదే రెండో అన్నయ్య సాగర్ నర్మదని పెళ్లి చేసుకోలేదా, ప్రేమించి చేసుకోలేదా, వాళ్ళ ప్రేమని మీ నాన్న ఒప్పుకోలేదా, అంతెందుకు మీ ఇంటిలోకి శత్రుత్వం ఉన్న ఆ విశ్వ చెల్లెలు ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించుకోలేదా, ధీరజ్ని మీ అమ్మ వాళ్ళు కోడలుగా ఒప్పుకోలేదా, ధీరజు ప్రేమని ఒప్పుకొని ప్రేమని కోడలుగా అంగీకరించారు కదా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నువ్వు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడ విశ్వ ప్రాణాలే పోతాయి, వెళ్ళు నువ్వు తొందరగా అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వల్లి ఆ మాట అనగానే అమూల్య అయితే ఇక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతున్న అమూల్యని చూసి రేపేం జరుగుద్దో ఏంటో, ప్రస్తుతానికి దీన్ని పంపించాను అని అనుకుంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక విశ్వాకి ఫోన్ చేసి అమూల్య వస్తుంది. ఇక నువ్వు నటించడం మొదలుపెట్టు అని అంటూ ఉంటే అప్పుడే ఇక విశ్వ అయితే తను చేతిలో ఇక పాయిజన్ బాటిల్ పట్టుకొని అమూల్యని చూసి ఇక తాగుతానని చెప్పి తాగబోతూ ఉంటాడు. అప్పుడే ఇక అమూల్య వెళ్ళి బాటిల్ని పక్కకి నెట్టేసి విశ్వాని కౌగిలించుకుంటుంది. అప్పుడే ఇక విశ్వ అయితే మన రెండు కుటుంబాలు మన ప్రేమని ఒప్పుకోవు, అందుకని మనం పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుంటే తప్పకుండా మన ప్రేమని వాళ్ళు అంగీకరిస్తారు, రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి అని అంటూ ఉంటాడు విశ్వ. అప్పుడే ఇక అమూల్య అయితే పెళ్లికి ఒప్పుకుంటుంది. తర్వాత ఇక భాగ్యం అయితే వల్లి ద్వారా జరిగిందంతా తెలుసుకొని, చూడమ్మడు ఇప్పుడు నీ పేరు బయటికి రాకుండా ఉండాలంటే నువ్వు చేయాల్సిన పని ఇంకోటి ఉంది అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏంటి అమ్మా, ఇప్పుడు ఇంకే నేనే అమూల్యని బయటికి పంపించానని ఆ నర్మదా ప్రేమ ఎక్కడ కనిపెట్టేస్తారా అని నేను రాత్రి నుంచి వణికిపోతూ ఉంటే మళ్ళీ నేను చెయ్యాల్సింది ఇంకోటి ఉందని ఎలా అంటున్నావు నువ్వు అని వల్లి అయితే అంటూ ఉంటుంది భాగ్యంతో. అది కాదు, నీ మీదకి ఎటువంటి గొడవ రాకుండా ఆ ప్రేమ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలాగా నేను చేస్తాను, నేను చెప్పినట్టు చెయ్యని భాగ్యం అయితే తన ప్లాన్ని చెప్తుంది. అప్పుడే వల్లి అయితే, అమ్మోయ్ నీ బుర్ర బుర్ర కాదే బాబు, ఎన్ని ఐడియాలున్నాయో, నిజంగా నీ ప్లాను సూపరు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వల్లి అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి, ప్రేమ ఈ మాట నువ్వు విన్నావా? అమూల్య మీ అన్నయ్య విశ్వాని కొండ మీద ఉన్న గుళ్ళో పెళ్లి చేసుకుంటుందట, ఈ విషయం వెంటనే మావయ్య గారికి చెప్పాలి అని అంటూ ఉంటుంది వల్లి. ఏంటక్క నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును మా అమ్మ చెప్పింది, మా అమ్మ గుడికి వెళ్ళిందట అని అనగానే, ఇప్పుడు నువ్వు మావయ్య గారితో చెప్పొద్దు, మావయ్య గారితో చెప్తే మళ్ళీ ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది, నేనే వెళ్ళి ఆ పెళ్ళిని ఆపుతాను అని వెంటనే ఇక ప్రేమ అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అప్పుడే ఇక ప్రేమ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా ఇంతలో ఇక మళ్ళీ వల్లి అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి, ధీరజ్ ధీరజ్ అన్యాయం జరిగిపోతుంది అని అంటూ ఉంటుంది వల్లి. ఏమైంది వదినా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఏం లేదు ధీరజ్, అక్కడ ప్రేమ అమూల్యకి వాళ్ళ అన్నయ్యకి పెళ్లి చేస్తుంది అని అంటూ ఉంటుంది వల్లి. ఆ మాట విని ఒక్కసారి ధీరజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటోది నన్ను చెప్పేది అని అంటూ ఉంటే, ఫోన్లో వాళ్ళు అన్నయ్య చెల్లి ఇద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను. అమ్మవారు గుడిలో కొండ మీద ఉంది కదా గుడి, ఆ గుడిలో పెళ్లి చేస్తుందట అమూల్యకి వాళ్ళ అన్నయ్యకి. మరి ఏం సాధించాలనుకుంటుందో ఏంటో ప్రేమ, రెండు కుటుంబాల శత్రుత్వం తెలిసి కూడా ఇలా చేస్తుంది. వెంటనే ఈ విషయం మామయ్య గారితో చెప్దాము అని అంటూ ఉంటుంది వల్లి. వద్దు దినా, నేను వెళ్తాను అని ధీరజ్ కూడా వెళ్తాడు. అమ్మోయ్ నీ ప్లాన్ సూపరే, ఇప్పుడు చూడు అసలైన సీన్ మొదలవుతుంది అని అంటూ ఉంటుంది వల్లి. తరువాత ఇక ప్రేమ వెళ్ళేసరికి తాళిబొట్టు అయితే కట్టేస్తాడు అమూల్య మెడలో విశ్వ అయితే. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ. ఎంత పని చేసావు అమూల్య, వీణ్ణెలా పెళ్లి చేసుకున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది ప్రేమ. నువ్వు మా అన్నయ్యని ఎలా చేసుకున్నావో అలాగే వదినా అని అంటూ ఉంటుంది అమూల్య అయితే. ఎందుకు నువ్వింత పని చేశావో అని అంటూ విశ్వాని చంప పగలగొడుతుంది ప్రేమ అయితే. మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాము అని విశ్వ అంటూ ఉంటాడు. ఇంతలో ఇక ధీరజ్ అయితే అక్కడికి వస్తాడు. ఇక అమూల్య మెడలో తాళిని చూసి జే ధీరజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే షాక్ అయిపోతూ, ఎంత పని చేసావు నువ్వు అని ప్రేమని చంప పగలగొడతాడు. ధీరజ్, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, అసలు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటుంది ప్రేమ. నువ్వేం చెప్పకు, నువ్వు ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నది దీనికోసమా? నాకు తెలుసు నువ్వేదో నాటకం వేస్తున్నావని నేను ముందు నుంచే కనిపెట్టాను. అంటే నువ్వు నా చెల్లి జీవితాన్ని నాశనం చేయాలని చూసావన్నమాట. ఈ విశ్వగాడికి నా చెల్లికి పెళ్లి చేసి మా నాన్న కృంగిపోయేలా చెయ్యాలని చూసావు కదా. నువ్వు అదే ఎజెండాతో ఇక్కడున్నావు. మా ఇంటి మీద పగ తీర్చుకోవడానికి మీ నాన్న నిన్ను ఈ విధంగా మా ఇంటి మీద కక్ష తీర్చుకోమన్నాడా అని ధీరజ్ మాట్లాడుతూ ఉంటాడు. నేను చెప్పేది వినవేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. ఇక నువ్వేమీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ రోజు నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని ధీరజ్ అయితే ఇక ప్రేమని వదిలేస్తాడు. దాంతో ఒక్కసారే విశ్వ అయితే నేను అనుకున్నది జరిగింది అంటూ ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. అన్నయ్య అసలు ఏం జరిగిందంటే అని అమూల్య అయితే చెప్పబోతూ ఉంటుంది. చీ నోర్ముయ్, అసలు ఇద్దరు కుటుంబాల మధ్య శత్రుత్వం ఉందని తెలిసి వీణ్ణి ఎలా పెళ్లి చేసుకున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నువ్వు ప్రేమ వదిన్ని ఎలా చేసుకున్నావో నేను అలాగే చేసుకున్నాను అని అమూల్య ఎదురు సమాధానం చెప్తుంది ధీరజ్కి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.